నమస్తే, నేను మీ సతీష్. అధికారంలోంచి దిగిపోతున్న జగన్మోహన్ రెడ్డి తన కుట్రలను, కుతంత్రాలను, అలాగే తన దోపిడీని కూడా ఎక్కడా ఆపడం లేదు. నిన్న మొన్నటి వరకు ఏదైతే ఎన్నికల ప్రచారం చేసుకున్నాడో, మేమంతా సిద్ధం అంటూ బస్సు యాత్ర చేస్తా ఉన్నాడో, ఆ బస్సు యాత్ర మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి చేసుకున్నటువంటి ప్రచారం ఏమిటి? కేవలం బస్సు యాత్రనే కాదు, గడిచిన ఐదేళ్లుగా కూడా ప్రజలని మోసం చేస్తూ జగన్మోహన్ రెడ్డి చేసుకున్నటువంటి ప్రచారం ఏమిటి అంటే, నేను పేదల పక్షపాతిని, నేను పేదల పక్షాన్నే పోరాటం చేసేటువంటి వ్యక్తిని, ప్రతిపక్షాలన్నీ కూడా పేదలకు మంచి చేస్తూ ఉంటే చూసి తట్టుకోలేకపోతున్నాయి, నేను ఒక్కడే మీకోసం ఇన్ని వంద సార్లు పైగా నేను బటన్ నొక్కాను, కాబట్టి ఎన్నికల్లో నాకు రెండు సార్లు బటన్ నొక్కండి, రెండు సార్లు బటన్ నొక్కండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి పెద్ద ఎత్తున ప్రచారం చేసుకున్నాడు. తమ పార్టీ నాయకులతో కూడా ఇదే ప్రచారం చేయించాడు. ఎక్కడ సిద్ధం సభలు పెట్టినా కూడా నూట ఇరవై సార్లు బటన్ నొక్కాను, రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు నేను ప్రజల ఖాతాల్లోకి నేరుగా వేశాను, మీకు ఆ సంక్షేమ పథకాలు ఇచ్చాను, ఈ సంక్షేమ పథకాలు ఇచ్చాను అని చెప్పి పెద్ద ఎత్తున గగ్గోలు పెట్టాడు. వాస్తవానికి అవి ఏమైనా జగన్మోహన్ రెడ్డి తన జేబులోంచి ఇచ్చిన డబ్బులా అంటే కాదు, అన్నీ కూడా ప్రజలు పన్నుల రూపంలో కట్టినటువంటి డబ్బుల్ని తీసి అవేవో ఆయన జేబులోంచి ఊరికే ఉచితంగా ప్రజలకు ఈ సంక్షేమ పథకాలు పంచిపెడుతున్నట్లుగా, అసలు ఎన్నికలకి ముందు ఇచ్చినటువంటి హామీ ఒకటైతే అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ హామీలన్నీ కూడా తుంగలో తొక్కి మూడు వందల యూనిట్లకు మించి కరెంట్ వస్తే సంక్షేమ పథకాలు కట్, మీ ఇంట్లో ఎవరికైనా పెన్షన్ వస్తూ ఉంది అంటే, లేదంటే ప్రభుత్వం నుంచి జీతం అందుతూ ఉంది అంటే మీ ఇంట్లో వాళ్ళకి సంక్షేమ పథకాలు కట్, ఇంట్లో అవ్వాతాతలు ఇద్దరు ఉంటే ఒక్కళ్ళకే పెన్షను. అదేవిధంగా ఎన్నో కొర్రీలు పెడుతూ సంక్షేమ పథకాలన్నిటికీ కూడా తూట్లు పొడిచాడు. ఇక మిగతావైతే కనుక సంక్షేమ పథకాలు ఒక లెక్కలో ఇస్తా అని చెప్పి అమ్మఒడే ఉదాహరణకు చూసుకుంటే పదిహేను వేలు ఇస్తా అని పదమూడు వేల రూపాయలు. ఈ రకంగా అనేకమైనటువంటి కొర్రీలు పెడుతూ అనేక కోతలు పెడుతూ ఆ సంక్షేమ పథకాల్ని కూడా పది రూపాయలు ఇస్తూ వంద రూపాయలు ప్రజలు జేబులోంచి లాగేయటం, ఒకవైపున అమ్మ ఒడి అని చెప్పిస్తూ నాన్న బుడ్డి పేరుతోటి మద్యాన్ని దోచేయడం, ఈ రకంగా ఐదేళ్లు ప్రజలని సంక్షేమ పథకాలు సంక్షేమ పథకాలు అని చెప్పి ఒక మాయలో పెట్టి ఒక మాయ మాటలు చెప్తూ వాళ్ళని నమ్మించి మళ్ళీ ఎన్నికల్లో ఓట్లు వేయించుకోవాలి అనేటువంటి కుట్రనైతే కనుక జగన్మోహన్ రెడ్డి అమలు చేస్తూ వచ్చాడు. కానీ ఏదైతే సిద్ధం సభలు పెట్టినటువంటి సమయంలో కూడా దీన్నే పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుంటూ వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డికి కేంద్ర ఎన్నికల సంఘం ఒక షాక్నైతే ఇచ్చింది. ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఆరు సార్లు బటన్ నొక్కాను అని చెప్పి ఏది జనవరి ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి మార్చి పద్నాలుగో తారీఖు వరకు ఆరు సంక్షేమ పథకాలకి బటన్ నొక్కుతూ వచ్చాడు. కానీ బటన్ నొక్కంగానే ఎప్పుడు పడాలి డబ్బులు? ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటల లోపల ఆ డబ్బులు ఏదైతే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా అది లబ్ధిదారులకి వాళ్ళ బ్యాంక్ అకౌంట్లోకి చేరిపోవాలి. కానీ జగన్మోహన్ రెడ్డి జనవరి ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి మార్చి పద్నాలుగో తారీఖు వరకు కూడా డబ్బులు వేయలేదు. ఎప్పుడు వేస్తా అనుకున్నాడు?
మే పదకొండు పన్నెండు తారీఖుల్లో ఆ డబ్బుల్ని ప్రజల అకౌంట్లోకి వేయాలి. కారణం ఏమిటి అంటే మే పదమూడో తారీఖున పోలింగ్ కాబట్టి ఓట్ల కొనుగోలుకి ఈ డబ్బులు పనికొస్తాయి. పోనీ ఆ డబ్బులు కూడా జగన్మోహన్ రెడ్డి ఏమైనా సొంతంగా తను ఏదైతే అక్రమ సంపాదన చేసుకున్నాడో వాటిలోంచి ప్రజలకి ఓట్లు కొనడానికి డబ్బులు ఇస్తున్నాడంటే కాదు. వాటికి కూడా ఎంత తెలివి చూడండి, ప్రజలు పన్నుల రూపంలో కట్టినటువంటి డబ్బుల్ని సంక్షేమ పథకాల పేరిట వాళ్ళకేసి ఆ ఓట్లు కొనుగోలు చేయాలి అంటే ఓట్లు కొనడానికి కూడా ప్రజల డబ్బులతోటే, మన డబ్బులతోటి మన ఓటే కొనుక్కోవాలి అని చెప్పి మే పదకొండు పన్నెండు తారీఖున ఆ డబ్బులు జమ చేయాలి అని చెప్పి ఆదేశాలు జారీ చేశాడు. కానీ ఈ డబ్బులు ఈ టైంలో అంటే పదమూడో తారీఖుకి ముందర పదకొండు పన్నెండు తారీఖుల్లో డబ్బులు వేయటం అంటే కేంద్ర ఎన్నికల సంఘం కూడా దానికి అంగీకరించలేదు. కారణం ఏమిటి అంటే పదకొండు పన్నెండు తారీఖులు అంటే పోలింగ్కి నలభై ఎనిమిది గంటల ముందర నుంచి ఉన్నటువంటి సమయం అంతా కూడా సైలెంట్ పీరియడ్గా ఉంటుంది. కాబట్టి డబ్బులు పంపిణీ చేస్తే అది లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ కిందకు వస్తుంది. అంటే ఒక అధికార పార్టీకి ఆ పార్టీ అభ్యర్థులకి అనుకూలంగా మారుతుంది. ఎన్నికల నియమావళి ఇలాంటి వాటికి విరుద్ధం. కాబట్టి ఎన్నికల నిబంధనల మేరకు పదమూడో తారీఖు వరకు కూడా ఈ డబ్బులు పంపిణీ చేయడానికి వీల్లేదు. పద్నాలుగో తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు ఉదయం లేవంగానే మీరు ఆ డబ్బులు వేసుకోండి అని చెప్పేసి అని చెప్పింది. దీనికి సంబంధించి కూడా పద్నాలుగు వేల నూట అరవై ఐదు పాయింట్ ఆరు ఆరు కోట్ల రూపాయలు అప్పులు చేసే తెచ్చాడు జగన్మోహన్ రెడ్డి. మళ్ళీ అవేమి పెట్టుబడులు తెచ్చో ఇంకో మార్గాల్లో ఏం సంపద సృష్టించలేదు. వాటిని కూడా మళ్ళీ తనఖాలు పెట్టి ఆర్బీఐ దగ్గర తాకట్లు పెట్టి ఆ డబ్బులు తీసుకొచ్చి పదకొండు పన్నెండు తారీఖుల్లో ప్రజలకు వేద్దాము వాళ్ళ అకౌంట్లోకి అంటే కేంద్ర ఎన్నికల సంఘం అడ్డు చెప్పింది. దాన్ని పట్టుకుని జగన్మోహన్ రెడ్డి ఏ ఏడుపులు ఏడ్చాడు? ఇదిగో చూసారా, నేను డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్స్ కింద మీకు డబ్బులు వేద్దామని చూస్తే అధికారులతోటి అంటే కేంద్ర ఎన్నికల సంఘంతో ప్రతిపక్షాలు అడ్డుకుంటా ఉన్నాయి, వాళ్లతోటి అడ్డుకట్ట వేస్తా ఉన్నాయి, ఇవన్నీ కూడా ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి కుట్ర అని చెప్పి జగన్మోహన్ రెడ్డి పెద్ద ఎత్తున ప్రచారం చేశాడు. కారణం ఏమిటి అంటే ఇదిగో మీకు డబ్బులు వేయనీయకుండా చేస్తున్నవి ప్రతిపక్షాలు అని చెప్తే ప్రజల్లో ఆలోచన వస్తుంది. ఆ ఆలోచన వచ్చినప్పుడు ప్రతిపక్షాలకి ఓటు వేయరు, ఆ ఓటంతా కూడా తనకి పడతాయి ఆ ఓట్లన్నీ అని జగన్మోహన్ రెడ్డి అనుకున్నాడు. కానీ నిన్న పోలింగ్ జరగడం అందుకు పూర్తి భిన్నంగా జరిగింది అనేటువంటి పరిస్థితులు కూడా మనం చూసాం నిన్న రాష్ట్రంలో. కానీ ఈ రోజున పద్నాలుగో తారీఖు వచ్చింది కదా, ఆ ఏవైతే ఆరు పథకాలు ఉన్నాయో ఆ ఆరు పథకాలకి సంబంధించినటువంటి డబ్బులు ఈ రోజు ఉదయం నుంచి వేయొచ్చు కదా. వాస్తవానికి కేంద్ర ఎన్నికల సంఘం ఏం చెప్పింది, దానికంటే ముందు జగన్మోహన్ రెడ్డి కూడా ఏం ప్రచారం చేసుకున్నాడు అనేటువంటిది ఒక చిన్న వీడియో చూద్దాం.
నిజంగా ఎన్నికలన్నీ కూడా బాగా జరుగుతాయి అన్న నమ్మకం రోజు రోజుకు కూడా సన్నగిల్లుతా ఉంది. కారణం ఏమిటి అనంటే ఆన్గోయింగ్ పథకాలకు సంబంధించిన ఆన్గోయింగ్ స్కీమ్స్కి సంబంధించిన బటన్లు నొక్కిన సందర్భాలలో కూడా డబ్బులు కావాలని అక్క చెల్లెమ్మలకు పోకుండా ఆపుతా ఉన్నారు. ఇష్టానుసారంగా అధికారులందరినీ కూడా మార్చేస్తా ఉన్నారు. రావాల్సిన మంచి ఏది కూడా ప్రజలకు జరగకుండా చేస్తా ఉన్నారు. ఇన్ని కుట్రలు పన్నుతా ఉన్నారు. కేవలం ఎందుకో కేవలం మంచి బీదలకు పేదలకు మంచి చేసే మీ జగన్ ఒక్కడు ఉండకుండా చేసేందుకు ఇన్ని కుట్రలు చేస్తా ఉన్నారు. నిజంగా ఎన్నికలన్నీ కూడా బాగా జరుగుతాయి అన్న నమ్మకం రోజు రోజుకు కూడా సన్నగిల్లుతా ఉంది. కారణం ఏమిటి అనంటే ఆన్గోయింగ్ పథకాలకు సంబంధించిన ఆన్గోయింగ్ స్కీమ్స్కి సంబంధించిన బటన్లు నొక్కిన సందర్భాలలో కూడా డబ్బులు కావాలని అక్క చెల్లెమ్మలకు పోకుండా ఆపుతా ఉన్నారు. ఇష్టానుసారంగా అధికారులందరినీ కూడా మార్చేస్తా ఉన్నారు. రావాల్సిన మంచి ఏది కూడా ప్రజలకు జరగకుండా చేస్తా ఉన్నారు. ఇన్ని కుట్రలు పన్నుతా ఉన్నారు. కేవలం ఎందుకు? కేవలం మంచి బీదలకు పేదలకు మంచి చేసే మీ జగన్ ఒక్కడు ఉండకుండా చేసేందుకు ఇన్ని కుట్రలు చేస్తా ఉన్నారు.
చూసాం కదా ఏ విధంగా గగ్గోలు పెట్టాడు, ఏ విధంగా ఏడుస్తా ఆ ఏడుపు రాగాన్ని వినిపిస్తా వచ్చాడో చూసాం కదా. ఇదిగో సంక్షే ఎప్పుడో నేను నొక్కినటువంటి బటన్లకి ఆన్ గోయింగ్ స్కీమ్స్కి డబ్బులు వేస్తా అంటే కేంద్ర ఎన్నికల సంఘం ద్వారా ప్రతిపక్షాలు అడ్డుకుంటున్నాయి, కుట్రలు చేస్తున్నారు అని చెప్పి ఒక ఏడుపు ఏడ్చాడు జగన్మోహన్ రెడ్డి. అలాగే కేంద్ర ఎన్నికల సంఘం ఏం చెప్పింది అనేటువంటిది కూడా వాళ్ళు స్పష్టంగా ఇచ్చినటువంటి ఆదేశాలను ఒక్కసారి చదివి చూద్దాం. ఇదిగో ఇదే చూస్తున్నాం కదా, మే తొమ్మిదో తారీఖున కేంద్ర ఎన్నికల సంఘం ఒక ఆదేశాలను అయితే గనక జారీ చేసింది. ఏమిటి అంటే, I am directed to refer to inputs received by the commission that government of Andhra Pradesh has announced release of fund of approximately rupees fourteen thousand crores under different beneficiary oriented schemes on the dates noted against them as given below. A A డేట్లో ఇరవై మూడు ఒకటి అంటే ఇరవై మూడు జనవరి ఆసరా స్కీమ్, అలాగే వైఎస్ఆర్ కళ్యాణమస్తు, వైఎస్ఆర్ షాదీ తోఫా ఇరవై ఎనిమిది రెండు, జగనన్న విద్యా దీవెన ఒకటి మూడు అంటే ఒకటి మార్చ్, అలాగే ఫార్మర్ ఇన్పుట్ సబ్సిడీ అంటే రైతు భరోసా ఆరు మార్చున అంటే మార్చ్ ఆరో తారీఖున, వైఎస్ఆర్ చేయూత మార్చ్ ఏడో తారీఖున, అలాగే వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం పద్నాలుగు మార్చ్. ఇలాగా పద్నాలుగు మార్చి వరకు కూడా ఆరు స్కీమ్లు పద్నాలుగు వేల నూట అరవై ఐదు పాయింట్ ఆరు ఆరు కోట్ల రూపాయలని బటన్లు నొక్కాడు కానీ డబ్బులు అయితే జమ చేయలేదు. ఆ డబ్బులన్నీ కూడా అప్పుడే జమ చేయాలి కదా, ఎప్పుడు బటన్ నొక్కితే అప్పుడు ఇరవై నాలుగు గంటల్లో జమ చేయాలి కదా, అప్పుడు నువ్వు సంక్షేమ పథకాన్ని అమలు చేసినట్టు. కానీ అవన్నీ అప్పుడు ఈ డేట్లలో బటన్ నొక్కి మే పదకొండు పన్నెండు తారీఖులు డబ్బులు వేయడం అంటే ఇదంతా ఒక కుట్ర. ఈ అంశాన్ని కేంద్ర ఎన్నికల సంఘం గమనించింది, గుర్తించింది. దీని తర్వాత రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఎవరైతే ఉంటారో ఆయన ఈ సంక్షేమ పథకాలు అమలు చేయాలి అమలు చేయాలి అని చెప్పి ఎన్నో కుట్రలు పన్నుతూ ఉంటే అసలు ఈ డేట్లలో మీ ఆర్థిక పరిస్థితి ఏమిటి, మీరు ఈ బటన్ నొక్కేటప్పుడు మీ దగ్గర డబ్బులు ఉన్నాయా లేదా, అసలు గడిచిన ఐదేళ్లుగా కూడా బటన్ నొక్కుతా ఉన్నారు కదా, మే పదకొండు పన్నెండు తారీఖుల్లో మే మాసంలో ఇలాగ బటన్ నొక్కినటువంటి తీరు ఎప్పుడైనా ఉందా, వీటికి సంబంధించి పూర్తి నివేదిక ఇవ్వండి అంటే రాష్ట్ర ప్రభుత్వం నివేదిక ఇచ్చింది, జవహర్ రెడ్డి నివేదిక ఇచ్చాడు. వాటిలో తేలింది ఏమిటి అంటే ఈ డేట్లలో ప్రభుత్వం దగ్గర డబ్బులు ఉన్నాయి, డబ్బులు ఉన్నా కూడా బటన్ నొక్కి వాళ్ళకి డబ్బులు ఇవ్వలేదు. అలాగే మే పదకొండు పన్నెండు డేట్లు కానీ మే మాసం కానీ ఏ ఏడాది చూసినా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏ ఏడాది చూసినా కూడా మే మాసంలో ఇన్ని పథకాలకు సంబంధించి కానీ ఏ పథకానికి సంబంధించి అయినా కూడా ఎక్కడ బటన్ నొక్కినటువంటి పరిస్థితి లేదు. ఇది నేరుగా రాష్ట్ర ప్రభుత్వం జవహర్ రెడ్డి ఇచ్చినటువంటి నివేదిక కేంద్ర ఎన్నికల సంఘానికి. దీంతో ఇదంతా ఒక కుట్ర అని చెప్పి కేంద్ర ఎన్నికల సంఘానికి కూడా అర్థమైంది. అర్థమయ్యి వాళ్ళు కూడా ఏం చేశారంటే ఒక క్లియర్ కట్ నోటీస్ని అయితే కనుక ఇచ్చారు, ఆదేశాలను జారీ చేశారు. ఏమిటి అంటే మీరు పదకొండు పన్నెండు తారీఖుల్లో ఏవైతే బ్యాంకులో డబ్బులు జమ చేస్తాము అని చెప్పేసి చెప్తా ఉన్నారో దాన్ని నిలుపుదల చేయాల్సిందే, మీరు ఆ పీరియడ్లో డబ్బులు వేయడం అంటే అది ఎన్నికల నియమావళికి విరుద్ధం అని చెప్తూ కేంద్ర ఎన్నికల సంఘం ఏం చెప్పింది అంటే పదమూడో తారీఖు ఎన్నికల పోలింగ్ అయిపోతుంది కాబట్టి పేద ప్రజలకు సంక్షేమ పథకాలు ఇవ్వడానికి మేమేమి అడ్డం కాదు, కాకపోతే ఎన్నికల కోడ్ అమల్లోకి రాకముందే మీరు ఈ సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటి బటన్లన్నీ నొక్కారు కాబట్టి పోలింగ్ అయిపోయిన మరుసటి రోజు అంటే పద్నాలుగో తారీఖు ఉదయం నుంచి ఈ పద్నాలుగు వేల నూట అరవై ఐదు పాయింట్ ఆరు ఆరు కోట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పద్నాలుగో తారీఖు ఉదయం నుంచి మీరు పంపిణీ చేసుకోండి, మీరు వాళ్ళ అకౌంట్లకు ట్రాన్స్ఫర్ చేయండి, మాకేం అభ్యంతరం లేదు అని చెప్పి స్పష్టమైన ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి అయినా కూడా జగన్మోహన్ రెడ్డి లేదు ఇవి ప్రతిపక్షాలు కుట్ర చేస్తున్నాయి, ఎన్నికల సంఘం ద్వారా అడ్డుకుంటున్నారు అడ్డుకుంటున్నారు అని చెప్పి గగ్గోలు పెట్టాడు కదా. మరి ఈరోజు పద్నాలుగో తేదీకి వచ్చింది. పద్నాలుగో తేదీ వచ్చిన తర్వాత ఈరోజు ఉదయం నుంచి ఒక్కళ్ళ ఖాతాలోకైనా డబ్బులు పడ్డాయా? ఈ ఆరు స్కీమ్లకి సంబంధించి బటన్లు నొక్కాడు కదా జగన్మోహన్ రెడ్డి, ఒక్కళ్ళ ఖాతాలోకైనా డబ్బులు పడ్డాయా? ప్రజలు ఒక్కసారి గమనించాలి, ఒక్కళ్ళకు కూడా డబ్బులు పడలేదు. ఇప్పుడు ఇక్కడే ఇంకో కొత్త కుట్రకు కూడా జగన్మోహన్ రెడ్డి తెరలేపాడు. ఏదైతే తాను అధికారంలోంచి దిగిపోతున్నాడు కాబట్టి ఈ పద్నాలుగు వేల నూట అరవై ఐదు కోట్ల రూపాయలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటినీ కూడా ఇప్పుడు దారి మళ్లిచ్చేటువంటి కుట్రలు చేస్తా ఉన్నాడు. దీనికోసమే ఈ రోజున తాడేపల్లిలో తాడేపల్లిలోని తన క్యాంపు కార్యాలయంలో సిఎస్ జవహర్ రెడ్డి, అలాగే ఆర్థిక శాఖ కార్యదర్శి రావత్, అలాగే ఆర్థిక శాఖలో ఉన్నటువంటి కీలక అధికారి సత్యనారాయణ, వీళ్ళ ముగ్గురితో కూడా జగన్మోహన్ రెడ్డి భేటీ ఏర్పాటు చేశాడు. భేటీ ఏర్పాటు చేసి ఈ పద్నాలుగు వేల నూట అరవై ఐదు కోట్లు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా తమ కాంట్రాక్టర్లు అంటే జగన్మోహన్ రెడ్డి బినామీలు, జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా ఉన్నటువంటి కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ బకాయిలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్ చేసే దిశగా ఇప్పుడు ఆ డబ్బులన్నీ కూడా దారి మళ్లించబోతా ఉన్నారు. దీనికి సంబంధించి ఈ రోజున ఒక కీలకమైనటువంటి సమావేశం కూడా ఏర్పాటు చేసుకున్నారు. ఇదంతా కూడా నియామకాలకు సంబంధించినటువంటి నియమావళికి చాలా విరుద్ధం. ఈ రోజున ఆల్రెడీ ఎన్నికల పోలింగ్ అయిపోయింది. ముఖ్యమంత్రి కేవలం ఆపద్ధర్మ ముఖ్యమంత్రి మాత్రమే. ఏది నడిపినా కూడా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అంటే చీఫ్ సెక్రటరీ ఎవరైతే ఉంటారో ఆయన ప్రభుత్వాన్ని నడపాలి. కానీ ఈ రోజుకి కూడా జవహర్ రెడ్డి కేవలం జగన్మోహన్ రెడ్డికి మేలు చేసే విధంగా జగన్మోహన్ రెడ్డి ఆదేశాలు ఏవైతే ఉన్నాయో వాటినే పాటించడం కోసం తన విధులని కూడా అంటే తన బాధ్యతల్ని కూడా తనకున్నటువంటి వీటిని కూడా పవర్స్ని కూడా మిస్యూజ్ చేస్తూ ఉన్నాడు. వాటన్నిటినీ కూడా తన తన అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ ఈ రకంగా ప్రజా సొమ్ముని అంటే ప్రజలు పన్నుల రూపంలో కట్టినటువంటి సొమ్ముని దోచిపెట్టడానికి జగన్మోహన్ రెడ్డి ఏదైతే దోపిడీ చేయడానికి కుట్రలు చేస్తా ఉన్నాడో వాటికి ఈ రోజున సిఎస్ జవహర్ రెడ్డి కూడా వంత పాడుతా ఉన్నాడు. దీనిపైన ఖచ్చితంగా కేంద్ర ఎన్నికల సంఘం వెంటనే దృష్టి సారించాల్సినటువంటి అవసరం అయితే ఉంది. జగన్మోహన్ రెడ్డి చెప్తున్నట్లుగా నిజంగా ఏమైనా తాను పేదల పక్షపాతినైతే ఈరోజు ఉదయం లేవంగానే ఫస్ట్ ఈ డబ్బులన్నీ పడిపోవాలి కదా.
కానీ ఏదైతే నిన్న పోలింగ్ జరిగిందో పోలింగ్ జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా జరిగింది. పూర్తిగా ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డిని గద్దె దించాలి అని చెప్పి ఒక దృఢ సంకల్పంతో నిన్న వచ్చి రెండు ఓట్లు కూడా రెండు బటన్లు కూడా నొక్కారు. కానీ అవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా నొక్కారు. అది నిన్న సాయంత్రానికే పూర్తిగా మూడ్ ఆఫ్ the state చూస్తే అర్థమైపోయింది. ఎన్నికల తీరు, పోలింగ్ జరిగినటువంటి ప్రక్రియను చూస్తే అర్థమైపోయింది. ఇక ఓటమిని జగన్మోహన్ రెడ్డి వైసీపీ నాయకులు ఒప్పేసుకున్నారు. ఇంకా గద్దె దిగిపోయే ముందు కూడా జగన్మోహన్ రెడ్డి ఈ విధంగా కుట్రలు చేస్తూ ప్రజల సొమ్ముని దోపిడీ చేసేటువంటి కుట్రలు అయితే చేస్తా ఉన్నాడు. కానీ ఏవైతే జగన్మోహన్ రెడ్డి ఇంతకాలం చెప్పాడో అవన్నీ కూడా పూర్తి అబద్ధాలు అని చెప్పి వీటితోటి అర్థమైపోతా ఉంది. మరి దీనిపైన కేంద్ర ఎన్నికల సంఘం ఏ విధమైనటువంటి చర్యలు తీసుకుంటుంది అనేటువంటిది కూడా వేచి చూడాలి. మరి ఈ అంశంపైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.